మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ పర్యావరణం పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు వద్దు, పర్యావరణం కాపాడాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలను నెలకొల్పడం జరిగింది. వరంగల్ జిల్లా ఎల్లమ్మ బజార్లో నెలకొల్పినటువంటి 45 ఫీట్ల మట్టి విగ్రహం ఇక్కడ స్థాపించడం జరిగింది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సంజు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సంజు గారు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మట్టి విగ్రహాలను మీరు నెలకొల్పడం జరిగింది?
గత 3 సంవత్సరాల నుంచి అంటే దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలను పెడుతున్నాను. అంటే మట్టి దాదాపు 8 సంవత్సరాల నుంచి ఒక 10 ఫీట్లు 12 ఫీట్లు ఆ రేంజ్లో నేను వినాయకుడిని పెట్టాను. గత సంవత్సరం 40 ఫీట్ల మట్టి గణపతిని పెట్టాను. అది కూడా పర్యావరణాన్ని కాపాడేందుకు అందరూ మట్టి విగ్రహాలను పూజించాలన్న ఒక సంకల్పంతో 40 ఫీట్ల మట్టి గణపతిని పూజ పెట్టాము. ఈ సంవత్సరం కూడా లాస్ట్ టైం పెట్టినప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా దాదాపు 5 లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. అదే తరాల బాగా వాళ్ళ మాటలకు మాకు సంతోషం అనిపించి ఈ సంవత్సరం కూడా ఇప్పుడు 45 ఫీట్ల వినాయకుడిని మట్టి వినాయకుడిని పెట్టాము. దాదాపు ఒక 10 లక్షల మంది వచ్చే ఛాన్సెస్ ఉన్నదండి.
అంటే గతంలో మీరు ఎన్ని అడుగుల విగ్రహాన్ని పెట్టారు? ప్రస్తుతం ఇప్పుడు 45 అడుగులు అంటారు కదా, దీన్ని బట్టి చూస్తే ఖైరతాబాద్లో ఉన్న విగ్రహం, ఖైరతాబాద్లో ఉన్నటువంటి గణేష్ విగ్రహం కంటే రెండో విగ్రహం అయితే కదా మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ టైం 40 ఫీట్లు పెట్టినప్పుడు సక్సెస్ అవుతుందా లేదా, పబ్లిక్ వస్తుందా రాదా అనేది ఒక డౌట్ ఉండే. కానీ వచ్చే వాళ్ళంతా హైదరాబాద్ పోకుండా మన వరంగల్ అనే ఒక విగ్రహం పెట్టారు అనే వాళ్ళ మాటలకు సంతోషంగా ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం 40 ఫీట్లు పెట్టాము, ఈసారి 45 ఫీట్లు పెట్టాము. ప్రతిసారి భగవంతుడు సహకారం ఉంటే, అందరి సహకారం ఉండేది ఉంటే స్వామివారు ఖైరతాబాద్ కంటే మించిపోతాడని నేను అనుకుంటున్నాను.
అంటే చాలా మటుకైతే ఇప్పుడు వరంగల్ చాలా ప్రాంతాలలో కూడా చూసుకుంటే ట్విన్ సిటీలో కూడా ఎక్కడ చూసినా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కనబడుతున్నాయి, పెద్ద పెద్ద విగ్రహాలైనా కానీ. మీరు మాత్రం ఎస్పెషల్లీ ఈ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఏం మెసేజ్ ఇస్తున్నారు సార్?
అంటే నేను అదే చెప్తున్నాను, అందరికీ మట్టి విగ్రహాలు అంటే ఇప్పుడు యూత్కు అంటే చిన్న అందరికీ వినాయకుడిని పెట్టాలి అనగానే పోతున్నారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పట్టుకొస్తున్నారు. అది కాదు, అందరూ ఒక మట్టి విగ్రహం అంటే 5 ఫీట్ల 10 ఫీట్ల అని అనుకొని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే కొంచెం పెద్దగా ఉంటుంది కదా అని అపోహకు పోతున్నారు. అది కాకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి విగ్రహం ఇంతెత్తు కూడా చేయొచ్చు అనే ఒక వాళ్ళకు అవగాహన కల్పించేందుకు మట్టి విగ్రహాలని ప్రోత్సహించాలి. అందరూ కూడా మండపాలు కానీ విషయం అందరూ టోటల్ ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాన్ని పూజించాలనే కోరికతోటి ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అందరికీ ఇలాంటి మట్టి విగ్రహాలను పూజించాలని చెప్పి నేను ఆశాసిస్తున్నాను.
అంటే ఈ యొక్క vinayaka chavithi సందర్భంగా మీ యొక్క మీరు నెలకొల్పినటువంటి ఈ వినాయక విగ్రహాన్ని సందర్శించడానికి ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు సార్? అంటే సమీపాన ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే సపోజ్ ములుగు ఉంది, జనగాం ఉంది, అదేవిధంగా మహబాద్ ఉంది, భూపాలపల్లి ఉంది. ఆ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు సార్?
ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే ఫస్ట్ వరంగల్ జిల్లాకు ఎన్ని ఇప్పుడు జిల్లాలైనా అంత పబ్లిక్ కాకుండా పక్క కరీంనగర్ నుంచి వెళ్ళి అట్లా జిల్లాల నుంచి వెళ్ళి కూడా వచ్చారు. లాస్ట్ టైం అంటే నాకు తెలిసి ఒక విజయవాడ నుంచి వెళ్ళి కూడా ఒక 30 మంది, అంటే ఇక్కడ నేను ఎక్కడ మీద అడిగితే మాది విజయవాడ అండి అది అని చెప్పి చెప్పారు. అక్కడి నుంచి వెళ్ళి కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు ఈసారి లాస్ట్ కంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుందని వచ్చే వాళ్ళు కూడా ఇంత ముందుకు మీడియా మిత్రులు కూడా ఈ సంవత్సరం ఇంకా పబ్లిక్ తాకిడి ఎక్కువ ఉంటుంది, కొద్దిగా తగు ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా మాకు సూచనలు ఇచ్చారు. అంతేకాకుండా భక్తుల పట్ల మేము బారికేడ్స్, ప్రైవేట్ సెక్యూరిటీ, పోలీస్ వారు సిబ్బందిని అన్నీ ఏర్పాటు చేసుకున్నాము.
అంటే ఇంత పెద్ద భారీ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కదా, మామూలుగా అయితే బయట నిమజ్జనం చేస్తారు సార్, మరి మీరు ఎక్కడ చేశారు సార్?
అంటే బయటకి ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని తీసుకెళ్లేందుకు మన వరంగల్లో చెరువులు లేవు. ప్లస్ మనకు వెళ్ళేందుకు అంటే రోడ్లు ఇరుకుగా ఉన్నాయి కాబట్టి మనం ఉన్న చోట 45 ఫీట్ల వినాయకుడిని ఉన్న చోటే ఒక ఫౌంటైన్ కట్టి ఏం డిస్టర్బ్ కాకుండా డిస్పోజల్ కాకుండా మనం ఇక్కడనే పెట్టి పాలతోటి ప్లస్ వాటర్ తోటి నిమజ్జనం చేసి ఆ కరిగిన మట్టిని కూడా ప్రజా అంటే పబ్లిక్ కూడా ప్రసాదంగా ఇచ్చి పెడుతున్నాము.
Thank you sir. 1992 నుంచి కూడా ఇక్కడ మేము విగ్రహాలను ప్రతిష్టాపించడం జరుగుతుందని ఆయన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖైరతాబాద్ తర్వాత అతిపెద్ద రెండో విగ్రహం మన వరంగల్లో కనబడడం చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క vinayaka chavithi సందర్భంగా ఈ వినాయకుని చూడడానికి దాదాపు కరీంనగర్ జిల్లాతో పాటు విజయవాడ, అదేవిధంగా ములుగు, అదేవిధంగా మహబాద్, జనగాం, వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా వచ్చి సందర్శించడం జరుగుతుందని చెప్తున్నారు. పర్యావరణ పరిరక్షణ కొరకు మనం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకునేది ఉంటే మట్టి విగ్రహాలు ఏర్పాటు చేయడం వల్ల పర్యావరణం కాపాడడం మన బాధ్యతగా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వద్దు, పర్యావరణం ముద్దు అని మట్టి విగ్రహాలు స్థాపిస్తే, మట్టి విగ్రహాలను ఏర్పాటు చేస్తే ఎంతో బాగుంటుందని ఆయన ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. కెమెరా పర్సన్ సాయితో సంతోష్, warangal darshan టీవీ, వరంగల్ నుంచి.